అబ్జర్వ్ చేస్తే వాటిని కూడా చూస్తూ ఉండాలి. మనం చేస్తున్నామా ఆలోచనలు? ఆలోచనలు అనేది రెండు విధాలు. ధ్యానంలో కూర్చుండే మనం చేస్తున్నామా ఆలోచనలు, వాటంతకు అవే వస్తున్నాయా? చేస్తున్న ఆలోచనల వెంబడి పోకుండా దాని వెంబడి ముగ్గురికి ముగ్గురికి అంటగట్టి పెట్టుకుంటా పోతూ చూడండి, అలా అంటగట్టకుండా దానికి చైన్ రియాక్షన్ ఇవ్వకుండా అది వదిలిపెట్టేసి వస్తున్న ఆలోచనలను గమనించాలి. ధ్యానంలోకి వచ్చిన వస్తున్న ఆలోచన మన ఎదుగుదల కోసం ఏదైనా ఆలోచన వస్తుందేమో, కొందరికి అనుభవాలు రావచ్చు, కొందరికి ఆలోచనల ద్వారా కూడా చూపించవచ్చు, రావచ్చు, అవి గమనించాలి. ఇంకొకటి ఏంటి, మన జీవితంలో ఎందుకు మనం ఆనందంగా లేము అంటుంటే, ధ్యానం కుంది ఎందుకు ఆనందంగా లేము? అన్నిట్లో లేమినే చూస్తున్నాం, అన్నీ ఉన్నాయి, తినడానికి తిండి ఉంది, కట్టడానికి బట్ట ఉంది, ఉండడానికి ఇల్లు ఉంది. అది సొంతం ఇల్లా రెంట్ ఇల్లా అది పక్కకెళ్తే ఉన్నాయి మూడు. కానీ ఏదున్నా తక్కువనే. పక్కలో రెండు ఇల్లు కడితే మనం మూడో ఇల్లు కట్టాలి, పక్కలో ఒక కారు తెస్తే దానికంటే పెద్ద కారు తేవాలి అని ఇలాంటి మాటల వల్ల బాధలు పడ్డాం తప్పితే మిగతా బాధలు ఏం లేవు. మంచిగా తింటున్నాం, హాయిగా ఉన్నాం. పోల్చుకోవడాల వల్ల, పక్క వారిని పోల్చుకోవడం వల్ల మన జీవితంలో దుఃఖాలు, బాధలు. ధ్యానంలోకి వచ్చినాక ఏం జరుగుతుంది? ఆ పోల్చుకోవడాలు తగ్గిపోతున్నాయి, మనతోనే మనం ఉంటున్నాం. ఆ పోల్చుకోవడాలు ఎప్పుడైతే తగ్గినామో ఆనందంగా జీవి అంటే జీవితంలో సమృద్ధితనాన్ని అనుభవిస్తాం. ఎప్పుడైతే సమృద్ధిగా మన దగ్గర ఉంది అంటే ఆనందంగా ఉంటాం. ఒక్క పూట తిన్నామా, రెండు పూటలు తిన్నామా, నాకు పదే చీరలు ఉన్నాయా, నేను రెంటింట్లోనే ఉంటానా, నేను ఒకటే సొంతం ఇల్లు ఉంటా, అవన్నీ ఉండవు అనమాట. సమృద్ధితనము. ఆ సమృద్ధితనం ఎక్కడికెళ్ళి రావాలి అంటే ధ్యానం చేసిన సమృద్ధితనం వచ్చింది. ఇంకొకటి ఏంటి, ఏం మేడం లేకుండా ఎలా అనుకుంటారు? ఉన్న వాటికి ఎప్పుడైనా కృతజ్ఞతలు చెప్తున్నామా? మనం ఆరోగ్యంగా ఉన్నాం, ఆరోగ్యానికి కృతజ్ఞతలు చెప్తున్నామా? నేను సొంతం ఇంట్లో ఉన్నా, నా ఇంటికి నేను కృతజ్ఞతలు చెప్తున్నానా? నేను రెంట్ ఇంట్లోనే ఉన్నా, నాకు రెంట్కి ఇచ్చిన వాళ్ళకు ఆ ఇంటికి నేను కృతజ్ఞతలు చెప్తున్నానా? ఎప్పుడైతే ఆ కృతజ్ఞతా భావంతో ఉంటామో ఆనందంగా జీవిస్తాం అనమాట. అంతే. అక్కడ ఏమొస్తుంది అంటే ఆనందంగా జీవిస్తాం, మనకు ఏది కావాలో కూడా వస్తుంది, కానీ దానికి టైం అవసరం లేదు. ఇంకొకటి నేను నేర్చుకున్నది ధ్యానం వల్ల ఏంటంటే, ధ్యానం ఎంత గొప్పదో సేవ అంత గొప్పది. నేను ధ్యానంలో కంటే సేవలో చాలా ఆనందాన్ని అనుభవిస్తాను అనమాట. అసలు ఎంత సేవ చేసినా అలసట అనేది ఉండదు తప్ప ఇంకొక ఎనర్జీని తీసుకోవడం జరుగుతుంది, అలసట అనేది ఉండదు. ఆనందంగా జీవించగలుగుతున్న, సమృద్ధితనంతో జీవించగలుగుతున్నా నేను ఈ ధ్యానం వల్ల. లేమి అనేది లేదు, అంత ఆనందంగా అంత సమృద్ధిగా జీవిస్తున్నానంటే ఈ ధ్యానం వల్లనే. నాకు ధ్యానం నేర్పించింది సుప్రజ మేడం. టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చాను. కానీ ఇంకొకటి అందరం నేర్చుకున్నాం ఫ్రెండ్స్, నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో ధ్యానంకి వచ్చాను, కానీ పండుగ వచ్చినప్పుడే భక్షాలు ఎలా తింటామో పండుగ వచ్చినప్పుడే ధ్యానం చేశాను అనమాట. అంటే నాకు ఎప్పుడు అవసరమో అప్పుడు ధ్యానం చేశాను, అవసరం లేనప్పుడు ధ్యానం చేసేదాన్ని కాదు. అవును, మళ్ళీ చెప్పేదాన్ని అందరికీ, ఏ ధ్యానం చేస్తే బాగుంటుంది, నాకు చాలా బాగుంది, నాకు ఆరోగ్యంగా ఉంటుంది అని చెప్పేదాన్ని. కానీ నేను మాత్రం ధ్యానం చేసేదాన్ని. ఇక్కడ అందరు నేర్చుకోండి, తప్పకుండా కంటిన్యూగా చెయ్యాలి, నాలా మాత్రం ఎవరు చెయ్యొద్దు. నేను పండుగ వచ్చినప్పుడే స్వీట్లు తినేటట్టుగా నాకు ఎప్పుడు అనిపి ఎప్పుడు అవసరం అనిపిస్తే నేను అప్పుడు కూర్చేదాన్ని. అది మాత్రం ఎవరు చేయొద్దు మాస్టర్. తప్పకుండా ఒకరోజు కుదరచ్చు, నాలుగు గంటలు కూర్చోవచ్చు, ఒకరోజు కుదరకపోవచ్చు. ఎందుకంటే ఫిజికల్ లైఫ్లో ఉన్నాం, ఫిజికల్ లైఫ్ కూడా మన పనులు ఉంటాయి కాబట్టి అక్కడ కూడా ఇంకొకటి, మన దగ్గరికి చాలా మంది మాస్టర్స్ వస్తారు కేర్ సెంటర్కి వచ్చినప్పుడు. కేర్ సెంటర్కి వచ్చినప్పుడు మన విస్టేరియన్ శ్రీనివాస్ సార్ వచ్చారు, ఇద్దరు దివ్య మేడం శ్రీనివాస్. ఆ సార్ ఒకటి చెప్పారు, ఎక్కడ అపరాధ భావన ఉండొద్దు, గిల్టీ ఫీలింగ్ ఉండొద్దు, ధ్యానం చేసినామా చేయలేదా, అవును యాక్సెప్ట్ చేయడం నేర్చుకోవాలి. అవును ఈ రోజు గంటనే చేసినా అని యాక్సెప్ట్ చేయడం నేర్చుకుంటే మనకు ఆలోచనలు వచ్చినాయా ఓకే అనుకుంటూ మళ్ళీ గంట తర్వాత ఇంకో పది నిమిషాలు కూర్చుందాం, మళ్ళీ గంట తర్వాత ఒక ఇరవై నిమిషాలు కూర్చుందాం. అలా కూర్చుంటూ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి మాస్టర్ ఆలోచనలు ఉండే ఉంటాయి తప్పకుండా. కూర్చున్నాం ధ్యానంలో గంట సేపు అంటే మనకు తెలియదు, ఆలోచనలు వస్తూ ఉన్నాయి అనుకుంటున్నాం, కానీ అక్కడ ఆలోచన లేని స్థితి కూడా ఉంటది. దాన్ని గమనించలేకపోతున్నాం, తెలుసుకోలేకపోతున్నాం. మాస్టర్ సమృద్ధి జీవితాన్ని జీవించాలంటే ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని నాకు అనిపిస్తుంది అనమాట. తప్పకుండా సేవా కార్యక్రమాలలో, శాకాహార ర్యాలీలలో ధ్యానం క్లాసులు పెట్టినప్పుడు ధ్యానం కుదరట్లేదు అంటున్నారు కదా, ధ్యానం క్లాస్ పిఎంసి ఛానల్లో సజ్జన సాంగత్యం వినండి, క్లాసెస్ వినండి. నెక్స్ట్ ఏంటంటే మన పిరమిడ్లో క్లాసెస్ జరుగుతుంటాయి, టైం లేదు అనొద్దు. ఇప్పుడు తప్పకుండా మన భర్త సహకరిస్తారు. ఇప్పుడు మా భర్తలు సహకరించకుండా ఇంత దూరం వచ్చే వాళ్ళు కాదు. కాబట్టి మనందరము ఫస్ట్ మన ఇంట్లో ఉన్న పెద్దలకు, మన భర్తలకు అందరికీ చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. వాళ్ళు సహకరించడం వల్లనే మనం ముందుకు రాగలుగుతున్నాం. ప్రతి ఒక్కరు ముందు ఒక అడుగు వేయడం నేర్చుకుందాం. ఒక అడుగు వేస్తే అద్భుతంగా ముందుకు వెళ్ళగలుగుతామని నాకు అనిపిస్తుంది. Thank you masters, thank you so much. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని జ్ఞానాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి.
హలో మాస్టర్, అందరికీ నమస్కారము. నేను ధ్యానంలోకి ఎలా వచ్చానంటే, మా ఇంట్లో అన్నీ ఉన్నాయి, కాకపోతే ఏదో ఒక
పట్టుకోవాలని
బాధ,
బ్యాలెన్స్ చేసుకొని నిలబడాలి
ఆ బాధ నుంచి ఒకసారి తిరుపతికి వెళ్ళాము మేమంతా, మా ఫ్యామిలీ. తిరుపతికి వెళ్తే ఏమైంది, అక్కడనే ఉండిపోవాలి, ఇంటికి రాకూడదు అనిపించింది. అయితే అక్కడనే కూర్చున్నాను. వాళ్ళంతా వెళ్ళారు, అక్కడ ఇక్కడ వెళ్ళారు, నేను అటే కూర్చున్నాను. నా వెంకటేశ్వర స్వామికి అనుకుంటున్నాను నేను నా మనసులో, అయితే నేను ఇక్కడనే ఉంటాను స్వామి, నువ్వు నాకు ఇక్కడనే దారి చూపు అని అనుకుంటున్నాను. అనుకొని కూర్చున్నాను. కానీ కళ్ళు మూసి నేను అప్పుడు ధ్యానంలోకి రాలేను, ఏం లేదు. కాకపోతే ఆ స్వామినే వచ్చి, నీవు ఇక్కడ ఉండొద్దు, నీవు ఊరికెళ్ళు, నీకు ఎవరో ఒకరు తోడు దొరుకుతారు, నీకు సంతోషంగా నీవు ఉండగలుగుతావు నీకు దొరుకుతారు పో అని సత్యంగా సత్యంగా చెప్పాడు. నిజంగా అంటే ఆరు నెలలకే సుప్రజ నాకు పరిచయం అయింది. అక్క ఆంటీ రాండి ధ్యానంలోకి రాండి అని. ఫస్ట్ ఇంకా మా కొడుకులకు పిల్లలు చిన్నోళ్ళు, వాళ్ళు ఒకసారి వెళ్ళేదాన్ని, ఒకసారి ఏడ్చేదాన్ని. తర్వాత సరిగ్గా ధ్యానంలోకి కూడా కంటిన్యూ కాలేను. కాకపోతే కరోనా వచ్చింది కదా, అప్పుడు అప్పటి నుంచి కంటిన్యూ అయ్యేది నాది. కాకపోతే అప్పటి నుంచి నేను సంతోషంగా ఇంట్లో కూడా అంత మంచిగా అయ్యింది. కాకపోతే మొన్న మొన్న రెండు ఏ రెండు సంవత్సరాల కింద యాక్సిడెంట్ అయితే నాకు చెయ్యి లేవలేదు, తినలేదు. రెండు మూడు రోజులు తినిపించారు. యాక్సిడెంట్ అయ్యి చనిపోయే వాళ్ళం బతికినాం. అయితే రాలేదు, చెయ్యి రాలేదు, మొత్తం బాడీ అంత బాడీ నొప్పులు. కాకపోతే ఈ ధ్యానం నుంచే నాకు గంటల గమనం కూర్చొని నా చెయ్యి నేను తెచ్చుకున్నాను. ఎనర్జీ అక్కడ వెళ్ళింది, ఎనర్జీ ఆ నొప్పిల కాడ ఎనర్జీ వెళ్ళి ఆ నొప్పి అన్నది హీలింగ్ అయ్యింది. అలా నిజంగా ఆరు నెలలలో నేను మంచిగా తయారయ్యాను. ఆరు నెలలకే నేను మళ్ళీ మన పిరమిడ్కి వచ్చాను. అలా మీరు కూడా ధ్యానం చేయండి, అందరూ చేయవాళ్ళు కూడా ధ్యానంలోకి రాండి, మనస్సు సంతోషంగా ఉంటుంది. ప్రతిదీ మనం చెయ్యగలుగుతాము అని ఒక కెపాసిటీ వస్తుంది మనకు. రాదు రాదు అనేది కాదు. సరితా మేడం చెప్పినట్టు ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇలా ఇలా పెంచుకుంటూ పోతే మనం ధ్యానంలో ధ్యానంలోకి వస్తాము. మనది మనము ఒక ట్యాబ్లెట్ లేకుండా కూడా ఉండగలుగుతాం. ఇంత వయసు అయింది నాకైతే ఇంతవరకు ఏ ట్యాబ్లెట్ లేదు.
లేవండి.
Thank you madam, thank you.